జాన్ ఎయిటీన్ ప్రోమో విషయానికి వస్తే కారు దిగగానే జేండే ఆర్యకి ఆ ఇల్లే అనుకుంటా ఆర్య అంటాడు. ఆర్య సరే జేండే అంటూ ఇద్దరు సుబ్బు పద్దుల ఇంటి లోపలికి వెళ్తారు. ఇంతలో నైట్ అను నందిని నిలయానికి వెళ్తుంది. ఆర్య అలాగే జేండే రావడం చూసిన సుబ్బు అలాగే పద్దులు రండి సార్ రండి కూర్చోండి అంటారు. ఇక పద్దు సొంటి కాపీ పెట్టమంటారా సాంగా అంటుంది. అయ్యో ఏం అవసరం లేదు, ఈ వీధిలో కొంచెం పని ఉండి వెళ్తున్నాం, ఇక్కడే దగ్గర అని వచ్చాం అంటాడు ఆర్య. ఇంతలో అను మరోవైపు నందిని నిలయం లోపలికి డోర్ తీసి వెళ్తుంది. అలాగే అన్నిటినీ పరిశీలిస్తుంది. ఇక ఆర్య కాసేపు కూర్చుని లేచి డోర్ దగ్గరికి వెళ్తాడు. జెండే సుబ్బు పద్దులకు అను లేదా కనిపించట్లేదు అని అడుగుతాడు. అను రమ్యతో షాపింగ్కి వెళ్ళారు, ఇంకా రాలేదు అంటాడు సుబ్బు. ఆ మాట వినగానే ఆర్య చాలా డౌట్స్ డౌట్స్ని తెచ్చుకుంటాడు. అప్పటికే చాలా పొద్దయింది. సుబ్బు సుబ్బు చెప్పింది నిజమేనా అని ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు అను నందిని నిలయంలో పరిశీలిస్తూ ఉంటుంది. తనకు ఒక డైరీ దొరుకుతుంది. ఇక అను దాన్ని చూసి ఏం తెలుసుకోబోతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూడాల్సింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.